అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో పెదపల్లి గ్రామంలో గల చెరువు భూమి మూడు ఎకరాలు కబ్జాకు గురైందని ప్రజలు తెలుపగా ఏపీ పబ్లిక్ వాయిస్ మీడియా ద్వారా కథనాన్ని ప్రచారం చేయడంతో.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో పెదపల్లి గ్రామంలో గల చెరువు భూమి మూడు ఎకరాలు కబ్జాకు గురైందని ప్రజలు తెలపగా ఏపీ పబ్లిక్ వాయిస్ మీడియా ద్వారా కథనాన్ని ప్రచారం చేయడంతో ఆ యొక్క భూమి ఓనర్ అయినటువంటి విశాఖపట్నం వాసి అయినటువంటి నమ్మి అప్పలరాజు యాదవ్ హుటాహుటిన తన మూడెకరాల స్థలం దగ్గరకు వచ్చి ఏపీ పబ్లిక్ వాయిస్ మీడియాతో మాట్లాడుతూ కావాలనే గ్రామ ప్రజలు తమపై తప్పుడు ప్రచారం చేశారని, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ యొక్క భూమికి రిజిస్ట్రేషన్ ఉన్నాయని, ఈ భూమికి డాక్యుమెంట్స్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చూపించడం జరిగింది. గ్రామంలో ఉన్న యువకులు కొంతమంది కావాలని తమపై తప్పుడుగా ప్రచారం చేయించి కావాలని స్థలంలోకి వెళ్లకుండా అడ్డుకోవడంతో పొజిషన్ సర్టిఫికెట్ తెచ్చుకుని పోలీసుల సహాయంతో పొలంకి అడ్డుగా ఉన్న కాలువను కప్పించడం జరిగిందని ఆయన తెలిపారు.
ఉందో అనకాపల్లి జిల్లా ఎలమంచిలి మండలం పెదపల్లి గ్రామం. ఇక్కడ నిన్న ఏదైతే మనం షూట్ చేసామో ఆ యొక్క సైట్ యొక్క యజమాని ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడి అసలు దీని విషయం ఏంటనేది తెలుసుకుందాం. సార్ సార్ చెప్పండి సార్. మీ
నమస్తే సార్, నా పేరు నమ్మి అప్పలరాజు సార్. మేము వైజాగ్లో గోపాలపట్నంలో ఉంటుంటాం. నేను రెండు వేల ఎనిమిదిలో two eighty six two B అని మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు భూమి నేను కొనుగోలు చేశాం సార్. కొనుగోలు చేసిన తర్వాత ఇక్కడ రెండు పోర్షన్లు మీరు చూసే ఉంటారు, ఆర్సీసీ బిల్డింగ్ ఇది. రెండు పోర్షన్లు బిల్డింగ్ కట్టుకొని మా సొంత మరదలాలు ఇక్కడ ఆవులు గేదెలు పెట్టుకొని మనం బెండకాయ దొండకాయలు వేసుకొని మునం చెట్లు ఓక్లీస్ తోటలు పెట్టుకొని రెండు వేల ఇరవై మూడు వరకు కూడా బ్రహ్మాండంగా వీళ్ళంతా కోఆపరేట్ చేశారు సార్. ఇక్కడ దాసరి కుమార్ అనే వ్యక్తి అప్పుడు కౌన్సిలర్ అండి, ఇప్పుడు ప్రజెంట్ మిస్సెస్ కౌన్సిలర్ అనుకుంటాను. ఆయన దగ్గరుండి మనకు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినప్పుడు సాక్షాంతం కూడా ఆయనే వచ్చారు, ఆయన పరిధిలోనే జరిగింది. అలాగే నాకు అమ్మారు ఎర్రాడి సత్యనారాయణ అని యలమంచిలోని స్వీట్ కొట్టు ఉంటారు సార్. వాళ్ళకి వాళ్ళకి అమ్మినప్పుడు కూడా ఆ పెద్ద మనిషే సాక్ష్యం అండి, ఎందుకంటే మన రిజిస్టర్ ఆఫీస్లో సాక్షాంతం పెట్టి. అలాగే ఇప్పుడు యారాడ చిన్న సత్యనారాయణ సన్ ఆఫ్ లచ్చన్ అని అక్కడ ఉంటారు సార్, ఒరిజినల్ ఓనర్లు. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి కూడా వాళ్ళు ఉంటున్నారు ఇక్కడ. వాళ్ళు కొంత భూమి అమ్ముకున్నారు. అందులోని మూడు ఎకరాల డెబ్బై మూడు సెంట్లు యాక్చువల్గా గవర్నమెంట్ అప్పుడు అలర్ట్ చేసిన థర్టీ పసలేని మీకు ఐడియా ఉండి ఉంటుంది.
అంటే డీఫామ్ పట్టా అని విన్నాము.
డీఫామ్ పట్టాని డీఫామ్ పట్టి బ్రిటిష్ గవర్నమెంట్లోని మరి డీఫామ్ పట్టాని కింద డీనోటిఫికేషన్ చేశారండి కలెక్టర్ గారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కొంత ల్యాండ్ ఉంచుకున్నారు, పంతొమ్మిది సెంట్లు. అలాగే శేషగడ్డ కాలువ కోసం రెండు ఒక ఇరవై ఏడు సెంట్లు భూమి పోతే పన్నెండు వేల రూపాయలు అంతా వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ రికార్డులన్నీ మొత్తం చూసుకొని జిరాయితీ భూమిగా కొనుక్కొని మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం పంట పండించుకొని ఈ రెండు వేల తొమ్మిది నుంచి అంటే రెండు వేల ఎనిమిదిలో కొన్నానంటే రెండు వేల తొమ్మిదిలో ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకొని ఇక్కడ ట్యాక్సులు కట్టుకొని కరెంటు బిల్లు కట్టుకొని ఇక్కడే ఉంటున్నాం మా మరదలో మేము. నేను నెలకు రెండు నెలలకు ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోతుండేవాడిని. ఈ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ట్వంటీ టూ ఏలో పెట్టడం కూడా జరిగిందండి. ఇది ట్వంటీ టూ
అంటే గ్రామస్తులు ఏమంటున్నారంటే వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండరని ఎక్కడి నుంచో కొనేసి వెళ్ళిపోయారు, మాకు తెలియదు విషయాలన్నీ అని చెప్తున్నారు అన్నమాట.
ఎవరు ఉండకపోవడం నా సొంత మరదలేనండి. మా మిస్సెస్ వాళ్ళ సిస్టరే వీళ్ళకి అప్పచెప్పాం, వాళ్ళకి జీతం ఇస్తూ వాళ్ళ పంట పండించుకుంటూ వాళ్ళు బ్రతుకుతారు కదా అని చెప్పేసి ఇక్కడ ఆధార్ కార్డులు వాళ్ళకి, ఆ తర్వాత మీకు అన్నీ ఉన్నాయి సార్. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, రేషన్ ఇక్కడ వాళ్ళకి ఇల్లు కూడా అలర్ట్ చేశారు సార్. స్కీమ్ బిల్డింగ్ కూడా అలర్ట్ చేశారు. అంటే వీళ్ళు ఏదో చెప్పిస్తే నిజం అబద్ధం అయిపోదు కదా సార్. అంటే నేను ఇది నిజమా కాదనేది మీకు కావాలంటే విత్ ఎవిడెన్స్తో కూడా ఇస్తాను. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ట్వంటీ టూ ఏలో పెట్టారని చెప్పేసి మేము కోర్టును ఆశ్రయించడం జరిగిందండి. కోర్టును ఆశ్రయిస్తే మాకు ఏం చేశారంటే రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలోని కోర్టు వచ్చి ఆరు వారాల్లో క్లియర్ చేయమని కలెక్టర్కి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చిందండి. అది ఆరు వారాల్లో క్లియర్ చేయమని ఇచ్చినప్పుడు మేము ఏం చేసామంటే కలెక్టర్ గారికి పెట్టామండి. కలెక్టర్ గారికి పెడితే ఆరు వారాల్లో క్లియర్ చేయలేదు, కానీ తొమ్మిది మాసాలు పట్టిందండి. ఎందుకంటే మేడం గారు మొత్తం అంతా ఎంక్వైరీ చేసుకున్నారు. వైజాగ్ కలెక్టర్ ఆఫీస్కి కొన్ని కాగితాలు తెప్పించుకొని, అలాగే ఇక్కడ మనం ఎర్రవరం అక్కడ ఒక నర్సీపట్నం దగ్గర నుంచి కొన్ని కాగితాలు తెప్పించుకొని, ఎంఆర్ఓ దగ్గర రిపోర్ట్లు తీసుకొని మొత్తం అంతా తీసుకున్న తర్వాత నాకు ట్వంటీ టూ ఏ నుంచి డిలీట్ చేసి ఇది ఓన్లీ ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి నా పేరుతో సహా ఇవ్వడం అఫీషియల్గా ఇచ్చారండి. డీనోటిఫికేషన్ చేసి ఇచ్చేసారు. అంతవరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆన్లైన్లో చేసుకోవాలి కదని ఎంఆర్ఓ గారికి దరఖాస్తు పెట్టుకున్నాము. ఎంఆర్ఓ గారు దరఖాస్తు పెట్టుకుంటూ సర్వే చేశారు సార్. మొన్న వచ్చి సర్వే చేసినప్పుడు మొన్న లాస్ట్ వీక్లో సర్వే చేశారు. నాకు సర్వే చేస్తామని ఓ నోటీస్ ఇచ్చారు. నేను స్పందనలో పెట్టుకున్నానండి. నూట ఐదు రోజులు అని చెప్పేసి ఇచ్చారు. ఈ లోపు నాకు చేయలేదని చెప్పేసి మళ్ళీ ప్రెజర్ చేస్తే
వైఎస్ఆర్ హయాంలో మీరు స్పందనలో పెట్టారా? ఇప్పుడు
వైఎస్ఆర్ స్పందన పెట్టాము. అది ఎవరు పెద్దగా చేయలేదు. ఇలా ఆటలు ఆడుకోవడం, దౌర్జన్యాలు చేయడం కూడా రెండు వేల ఇరవై మూడు నుంచేనండి. ఈ ఇన్ని సంవత్సరాలు ఒక్కరు కూడా కనీసం అందరూ మాకు ఇక్కడ కోఆపరేట్ చేస్తున్నారు. అందరూ అంటే అందరూ ఇక్కడ చెడ్డ వాళ్ళు ఉండరు కదా సార్, చాలా మంది ఇక్కడ కూడా ఉంటారు. ఇక్కడ ఉంటున్నారు కదా అప్పలాజు గారు అని చెప్పేసి మీరు చూసారు కదా కరెంట్ పోల్స్, ఆ పోల్స్ ఫెన్సింగ్ పోల్స్ చేసి ఉన్నాయండి బౌండరీస్ మొత్తం అంతా. వాళ్ళు ఇది కరెక్టా కాదని చెక్ చేసి క్రాస్ చెక్ చేసి మనకు ఏడు పాయింట్లు ఇవ్వడం కూడా జరిగింది సార్. ఆ ఏడు పాయింట్లు కూడా మాకు చెట్లు అడిస్తే తాడి చెట్లు, చిన్న చిన్న తాడి చెట్లు మూడు అడిగితే క్లీన్ చేసుకుంటున్నాము. మొన్న దౌర్జన్యంగా వచ్చి వీళ్ళ జేసీబీ ఆఫీసే నా మీద తిరగబడి కొట్టడానికి కూడా ట్రై చేశారండి. అంటే ఇది ఎంత దారుణం. పోలీసు వారిని పిలిస్తే పోలీసు వారు వచ్చారు. పోలీసు వారికి కంప్లైంట్ కూడా పెట్టాము. పోలీసు వారు ఏం చెప్పారంటే మీకు పొజిషన్ లెటర్ ఇస్తేనే తప్ప మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేమని క్లియర్గా వాళ్ళు నాకు లెటర్ ఇచ్చారండి అఫీషియల్గానే. ఆ లెటర్ మన సోమవారం ఇచ్చారండి. పదిహేను రోజులు అయింది స్పందనకి ఇచ్చి మళ్ళీ చెప్పాలి కాబట్టి పదిహేను రోజులు నాకు టైం ఇచ్చారు కలెక్టర్ గారు. ఇది నాది కాదు, ఎస్పీ గారిది ఈ ఇష్యూ, పోలీస్ ఇష్యూ అంటే ఎస్పీ గారిని ఎస్పీకి రాసి ఇస్తే నేను ఎస్పీ గారిని కలిసి అప్పుడు సీఐ గారికి ఒక కాపీ ఇస్తే నాకు లాస్ట్ సోమవారం నాడు నాకు లెటర్ ఇచ్చారండి. ఇలాగా మీరు ఓ పని చేయండి, మీరు ముందు పొజిషన్ లెటర్ తీసుకోండి అంటే పొజిషన్ లెటర్ సార్ ఇల్లు ఇల్లు కట్టుకుని పదిహేను సంవత్సరాలు అవుతుంది మీకు తెలియంటే మాకు తెలుసు, కాకపోతే అఫీషియల్గా మేము ఎస్పీ గారికి చెప్పుకోవాలి కాబట్టి మీరు లెటర్ తీసుకోమంటే ఇమీడియట్గా ఎంఆర్ఓ గారిని అప్రోచ్ అయ్యి పొజిషన్ లెటర్ మీకు అప్పుడు దగ్గర పొజిషన్ లెటర్ నువ్వు ఉంటున్నట్టు నీ ల్యాండ్ మూడు ఎకరాలు ఇరవై ఏడు సెంట్లకి ఈ బిట్టు మూడు ఎకరాలు పదిహేడు సెంట్లు సార్, అవతల పక్క పది సెంట్లు ఉంది సార్ నాకు. అయితే ఏమైందంటే ఇది మూడు ఎకరాలు పదిహేడు రాలేదు, మూడు ఎకరాల పదిహేను వచ్చింది, రెండు సెంట్లు తగ్గింది అప్పలాది గారు, మేము అలాగే పంపించేస్తాను ఎంఆర్ఓ గారు నాకు చెప్పడం జరిగింది. ఫోన్లో రెండు సెంట్లకి సెంటుకి ఎంత ఎన్ని ఎకరాల మీద ఆటోమేటిక్ వేరియేషన్ వస్తుంది కదంటే పాత
అంటే ఇప్పుడు గ్రామస్తులు ఏమంటున్నారంటే ఓకే వాళ్ళకి చేసుకున్నారు, ఇందులోని చెరువు భూములు కూడా కలిసి ఉన్నాయి, వాటిని కప్పెట్టి ఇలా చేస్తున్నారు, దీనివల్ల మేము మాకు ఆట స్థలాలు కూడా ఎక్కడా లేవు, చెరువు స్థలాలు మాకు కేటాయించండి అని నిన్న ఈ ఊరు జనాలు అడిగారు అనమాట. దాని మీద మీరు
ఓకే సార్, ఇప్పుడు ఆట స్థలాలు ఏమైనా జిరాయితీ భూములు ఇచ్చేస్తారా గవర్నమెంట్? ఇప్పుడు ఈ టోటల్గా పన్నెండు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు భూమి, ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు భూమి ఏమైంది? వీళ్ళనే మొత్తం అంతా కబ్జా చేసినట్టే కదా. అటు పక్క శ్మశానం ఉంది, ఆ గుడి ఉంది, వెనకాల హాస్పిటల్ ఉంది, అవతల వాటర్ ట్యాంక్ ఉంది, ఇక్కడ వేమాంబ గుడి ఉంది. అంటే వీళ్ళంతా ఆక్యుపై చేస్తారు, జిరాయితీ భూమి మీద వచ్చి పడతారా? అంటే బ్లాక్ మెయిలింగ్ చేస్తారండి నన్ను. రెండు మూడు సార్లు సిట్టింగ్లు కూడా జరిగాయి సార్. అంటే నాకు అమ్మేయమని చెప్పేసి, మీరు అమ్మి వెళ్ళిపోండి, మీరు మీకు ఇక్కడ ఎందుకు అని చెప్పేసి నన్ను బెదిరించడం కూడా జరిగింది. ఈ వేట్లకి లొంగలేదని చెప్పేసి లాస్ట్ ఫైనల్గా నా మీద ఇది చేస్తున్నారు సార్. నాకు పొజిషన్ లెటర్ కూడా ఎంఆర్ఓ గారు ఇవ్వబట్టి నేను ఈరోజు వర్క్ చేసుకున్నప్పుడు ఈ రోజు కూడా అక్కడ గొయ్యి తవ్వేశారు సార్. టవర్ చూసారు ఒకసారి, ఆ టవర్ దగ్గర గొయ్యి తవ్వేశారండి పదిహేను రోజుల క్రితం. నేను లోపల కారు తీసుకొని రావడానికి కానీ నా చూసుకోవడానికి కానీ అవ్వకపోతే ఎస్పీ గారు చుట్టూ తిరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి మీరు కప్పించుకోమని చెప్పి నేను అంతా వీళ్ళు ధర్నా కూడా నేను చేశారండి. ఏమంటే జిరాయితీ భూముల మీద ధర్నా కాకుండా ఎక్కడన్నా కబ్జాలు చేసిన భూములు ఉంటాయి కదా, ఐదు ధర్నా చేసుకోవచ్చు కదా, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
వాళ్ళు ఏమంటున్నారంటే బీఫామ్ పట్టా కదా, ఒకరికి రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారు అన్నట్లుగా దాని మీద మాట్లాడుతున్నారు.
అంటే చదువుకోవాలి సార్ ముందు. బీఫామ్ పట్టా అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగుకు ముందు ఇచ్చినవన్నీ కూడా ఇది ఖచ్చితంగా మేము ఫైవ్ సెవెంటీ ఫైవ్ జీవోలో కూడా ఇచ్చారు. అది ఖచ్చితంగా జిరాయితీ భూముల కింద వస్తుంది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో రిజిస్ట్రేషన్ అయింది సార్. పంతొమ్మిది వందల నలభై ఏడులో అయింది, రెండు వేలలో అయింది, రెండు వేల రెండులో అయింది, రెండు వేల ఐదులో అయింది. నాది తొమ్మిది రిజిస్ట్రేషన్ సార్ నాది. దీని మీద కోర్టు డైరెక్షన్ ఎలా ఇచ్చేస్తారు సార్? అలాగని కలెక్టర్, ఒక జిల్లా కలెక్టర్ వారు ఇచ్చిన ఆర్డర్ను కూడా వీళ్ళు వచ్చి గవర్నమెంట్ భూమి ఆక్రమిస్తున్నామంటే గవర్నమెంట్ ఎలాగా కంప్లైంట్ పెడితే ఎంఆర్ఓ రారా? ఒక అంగుళం కాదు కదా, మీకు ఒక సెంటీమీటర్ కూడా నేను వైలేషన్ చేయనండి, ఎందుకు మనకు అవసరం లేదు కదా సార్. మన భూమి నాకు ఉంటే సార్, నాది ఇంకా రెండు సెంట్లు తక్కువ అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు. పంపించేయండి సార్ కలెక్టర్ గారికి, మేము పంపించేస్తామండి, ఆ కేసు కట్ట తాలూకాలు డీటెయిల్స్ అన్ని తీసుకొని పంపిస్తామన్నారు. నాకు ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ రోజు కూడా అండి మిషన్ ఆఫీసి చాలా ఇబ్బంది పెట్టారు. పోలీసు వారు వచ్చి దగ్గరుండి నాకు జేసీబీని లోపల పంపించారండి. దీన్ని ఖండించాను, ఎందుకంటే యాక్చువల్గా తప్పుడుగా వాళ్ళు ఏదో చెప్పేసి తప్పుడుగా చేస్తే అవ్వదు కదా సార్.
అవును.
నా డా నా డాక్యుమెంటే కాదు సార్, నేను రెండు వేల ఎనిమిది డాక్యుమెంటు, ఇవన్నీ లింక్ డాక్యుమెంట్లు మొత్తం ఎనిమిది డాక్యుమెంట్లు ఉన్నాయి సార్. ఈ ఎర్రంశెట్టి ఫ్యామిలీ సార్
మీరు ఇక్కడ హౌస్ ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేసుకున్నారు?
రెండు వేల తొమ్మిదిలో ఉంది సార్. రెండు వేల ఎనిమిదిలో కొన్నాను, రెండు వేల తొమ్మిదిలోనే కన్స్ట్రక్షన్ చేసి పవర్ అది వీళ్ళే ఇప్పించారు సార్. అంతా మొత్తం చాలా బాగానే ఉండేవారు. రెండు వేల ఇరవై మూడుని వీళ్ళ మీద వచ్చి నేను ఒక పదిహేడు మంది మీద ఎఫ్ఐఆర్ ఉంది సార్, ఇదే పోలీస్ స్టేషన్లో పదిహేడు మంది మీద ఎఫ్ఐఆర్ ఉంది. అది ఇంకా చాలా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్నారు, చూడండి నాకు సెటిల్ కోర్టు అది వేసి ఆడుతున్నారని చెప్పేసి నేను ఇరవై తొమ్మిది ముప్పై మంది మీద సివిల్ కోర్టు ఉంది సార్. రెండు వందల బై రెండు వేల ఇరవై మూడు sir, two hundred one case number రెండు వందల బై రెండు వేల ఇరవై మూడు కేసు కూడా మొన్న వాయిదా నడిచిందండి.
okay.
అక్కడ కూడా వీళ్ళు తిరగవలసి వస్తుందండి. లాయర్ని పెట్టుకుని తిరుగుతున్నారు తప్ప ఒక ముందుగా అంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుందాం ఒకే ఒక దురుద్దేశంతో తప్ప వీళ్ళు ఏమైనా ఆడుకోవడానికో లేకపోతే ఆడుకోవాలనుకుంటే గవర్నమెంట్ అయితే ఇక్కడ కొండ బంజర్లు అయితే కొన్ని వందల ఎకరాలు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఎక్కడ అలర్ట్ చేస్తారు కదా సార్. ఒక జిరాయితీ భూమి కోసం ఇలా చేసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది నేను మీరు నిన్న ప్రెస్ మీట్ ఇచ్చారు, వాళ్ళంతా తప్పుడుగా ఇచ్చారు కాబట్టి మీరు కావాలంటే ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ డిఆర్ఓ గారిని కానీ కలెక్టర్ వారిని మీరు అడగొచ్చు సార్.
సార్ అందుకనే సార్ నిన్న ఒకవైపు మేము తీసుకున్నాం సార్, జనాల వాయిస్ మేము తీసుకున్నాం.
ఎస్ ఎస్ సార్,
నిన్న మీరు మాకు అవైలబిలిటీలో లేరు, మీ నెంబర్ కూడా ట్రై చేసాం, మీకు మాకు ఇవ్వలేదు.
వచ్చేవాడిని సార్ నేను, నాకు ఫోన్ చేస్తే వచ్చేవాడిని కానీ నాకు
సో ఈ రోజు మీరు వచ్చారని తెలిసి మిమ్మల్ని కూడా ఒక సైడ్ మీ యొక్క వాయిస్ ఏంటనేది కూడా మేము వినిపించాలని వచ్చాం సార్.
నిజం నిజం మాత్రం నేను చెప్పడం అంటే నిజం అనేది చాలా ఇది కష్టం కష్టమే సార్. ఇప్పుడు ఏంటంటే ఎంఆర్ఓ గారు నిన్న సర్టిఫికేట్ ఏం సార్ నాకు ఇలాగా కాలం చూపిస్తారంటే ఎంఆర్ఓ గారిని అడిగి తవ్వండి అన్నారు. ఎంఆర్ఓ గారికి స్పాట్లో నేను అందరూ ఎదురుగా ఫోన్ చేస్తే నేను ఎందుకు తొమ్మండి అంటే మీ మీకు వెళ్ళే రూట్ కదా అది, మీ ఇంటికి వెళ్ళే రూట్ కదా అది, పబ్లిక్ రోడ్ నుంచి ఉంది కానీ తప్ప వాళ్ళకి ఏం సంబంధం లేదని ఎంఆర్ఓ గారు కూడా ఇవాళ చెప్పడం కూడా జరిగింది సార్.
ఓకే సార్, ఇంకేమన్నా సార్?
ఇంకేం లేదు సార్, ఇది మనకి డాక్యుమెంట్లు మీకు కావాలంటే మీరు నాకు అన్ని డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి. ఒక కలెక్టర్ గారి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉంది, డీ నోటిఫికేషన్ అయిన ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉంది, అలాగే పోలీసు వారు ఇచ్చిన నాకు నోటీస్ కూడా ఉంది. అలాగే మన మండల సర్వేర్ గారు మండల సర్వేర్ గారు గ్రూప్ కూడా ఇచ్చారు సార్. అంటే వీళ్ళు ఇక్కడ పొజిషన్ లెటర్ కూడా ఇవ్వడం కూడా జరిగింది సార్. అంటే ఇక్కడ గొడవలు అవుతున్నాయి కదా ముందు పొజిషన్.